హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను దుర్గా తెలంగాణ ప్రభుత్వం మరో రెండు నెలల్లో కూలిపోబోతుంది అంటూ వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు ఘాటుగా వ్యాఖ్యానించడం జరిగింది అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అడిషనల్ శ్రీనివాస్ గారు ఇప్పుడు ఆయన వివరాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం సార్ చూసుకున్నట్లయితే విజయసాయి రెడ్డి గారు వైసీపీ ఎంపీ అది కూడా ఆంధ్రప్రదేశ్ కదా సో ఆయన తెలంగాణ గవర్నమెంట్ గురించి రెండు నెలల్లో ఈ ప్రభుత్వం కూలిపోబోతోంది ఇంతకన్నా ఎక్కువ టైం లేదు వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ వీళ్ళు ఏదో ఎలక్షన్స్లో గెలవడం కోసం మాత్రమే హామీలు ఇచ్చారు ఇవన్నీ అబద్ధపు హామీలు అని కొంచెం గట్టిగా వ్యాఖ్యానించడం జరిగింది దీని వెనుక కారణాలు ఏంటి సార్ అంటే నిజంగానే అలాంటి చర్యలు ఏమైనా జరుగుతున్నాయా వెనక ఏమైనా ప్లానింగ్ జరుగుతుందంటారా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మాత్రం కూలిపోదండి అంటే వీళ్ళు ఎవరన్నా కుట్ర చేసి ప్లానింగ్ చేసి చేస్తే ఏమైనా ట్రై చేస్తే చెప్పలేము కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మాత్రం కూలిపోదు అది ప్రభుత్వం కూలిపోయిందా అసలు ఏం నెరవేర్చారు అది మోసమే కదా అందులో ఇతను టచ్ చేసుకుని మళ్ళీ మోసం టచ్ చేసుకున్నవాడు చదువుకున్నవాడు బుద్ధిమంతుడు ఏదో ఉద్యోగస్తుడు అనుకుంటాం గత మనుషులు కనపడతాడు గట్టబద్ది పెంచుకున్నవాడు మరి అన్ని చేసి కూడా నువ్వు మోసం చేస్తారు కదా మీరు మొత్తం చూసుకున్నట్లయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గట్టిగా రెండు నెలలు కూడా కాలేదు ఇంతలోపే మళ్ళీ ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అని కాదు ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా డేలైట్ లైటర్ చేశారు అంటే పట్టపకల దోపిడీ చేసి ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనాన్ని దోపిడీ చేసి తెగ సంపాదించుకుని అన్ని దొంగలక్కలు రాసి కొట్టేశారు జేబు కొట్టేసేయడం కూడా జేబు దొంగ ఆ పర్సలో వెయ్యి రెండు వేల ఐదు వేల పదివేలు అంతవరకు వీళ్ళు మొత్తం రాష్ట్రాన్ని దోషిస్తారు కదండి వీళ్ళు దొంగలో అది మాట్లాడే హక్కు ఉందా మాట్లాడానికి అసలు మాట్లాడకూడదా మాట్లాడతానికి హోర్యూ ఎందుకు మాట్లాడతావు ఇప్పుడు అలా కాదండి ఇప్పుడు మీ ఇంట్లో చిన్న చిన్న వాచ్లు అవి వచ్చింది వచ్చిందనుకోండి ఆవిడ మీ ఇంట్లోకి వచ్చి నీతి కవర్ చెప్తే మీరు ఏమంటారు సింపుల్ బుద్ధి లేదా మీరు మీ ఇంట్లో పని మనిషిని పెట్టుకున్నారు లేకపోతే మీ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారు మీ ఇంట్లో వాచిలు మీ ఉంగరాలు మీ చెవిలి గట్టా పట్టుకుపోయినాక మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు మళ్ళీ వచ్చి చాలా భద్దరుగా ఉండాలమ్మా అదమ్మ ఇదే నీతి కోరు చెప్తున్నారు కాదు పోవాలి నువ్వు తప్పించుకోవాలని చెప్పి అంటావు కదా అంతే వాళ్ళ గురించి మాట్లాడతాం తప్పలేదు వాళ్ళకి పైగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోవటం నీకేటి సంబంధం నువ్వు కూలి చేస్తున్నావా అదే అదే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందంటారా నువ్వేమైనా హెల్ప్ చేస్తున్నావా అసలు వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళ ఎమ్మెల్యేలను ఎలా కాపాడుకోవాలో తెలియక వాళ్ళు వస్తున్నారు వాళ్ళకి సపోర్ట్గా ఇప్పుడు తుంటి విమ్మికి ఇరిగిపోయినప్పుడు సొంతకి వెళ్ళడినా విజయ విజయ వెళ్ళలేదు కదా కనీసం ఆయన తుంటి విమ్మికి ఇరిగిపోయి హాస్పిటల్లో ఉంటే కనీసం ఎలా విరిగిపోయిందని పామన్నా పామలేదు కదా పైన ఇప్పుడు మనం చెయ్యి కాలు ఎరిపోయిందనుకో మనకి ఎవడవడొచ్చి కాలు ఎలా ఇరిపోయింది చెయ్యి అత్తర ఆత్మీయులు మీరు అందరూ ఆత్మీయులు కదా మేము ఎందుకే లేదు అలాగా జగన్మోహన్ రెడ్డి కూడా చేతులు తీసుకున్నాడు కానీ దగ్గరికి వచ్చి మాట్లాడలేదు ఇదంతా అయిపోయింది మీరంటే వాళ్ళు వాదార్చడానికి అంటున్నారా లేకపోతే వాళ్ళు ఎమ్మెల్యేలు గట్టా దూకేసి వాళ్ళందరినీ ఆపడం కోసం రెండు నెలలు వాగితే అదే పడిపోయేలాగా ఉంది మీరు వెళ్ళిపోకంటారు బాబుని రిక్వెస్ట్ ఏమవుతుంటున్నాను నేను వా ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు అందరూ వన్ బై వన్ వన్ బై వన్ అందరూ కూడా ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే మర్యాదపూర్వకంగా కలిసి ఉంటారు ఒక ఉంటారు ఇస్తారు తర్వాత మళ్ళీ కలుస్తారు మీ మీలాటో అడుగుతారు మీ లేకర్లు అడుగుతారు కదా మీరు నారద ఇది కదా మీరు వెళ్ళి ఏంటి ఎందుకు కలిసారంటారు అంటే వాళ్ళు ఏమంటారు అప్పుడు నా నియోజకవర్గం అభివృద్ధి కోసం కలిసేమంటారు ఫైనల్గా మళ్ళీ కలుపుతారు ఏమంటే నేను అక్కడ అంత దురహంకారం నడుతుంది అక్కడ అంత ప్రజాస్వామ్యం లేదు కేసీఆర్ గారు అలాగా ఎలాగా లతా హరీశ్వరావు ఎలాగా అని చెప్పి వాళ్ళ మీద నెపం వేసేసి ఇంద్రపోతారు మూడు స్టేజుల్లో వెళ్తుంది చాలా చాలామంది ఫస్ట్ స్టేజ్ అయిపోయింది మర్యాదపూర్వకంగా కలిసారు రెండు అభివృద్ధి కోసం కలుస్తారు రేపు మా మూడోసారి జెండా అయితే వెళ్తారు ఒకరి మీద నీవు నేర్పిన విజయ నీరజాక్ష అని ఆ దారి ఎలాగెళ్ళాలో ఎటు ముందు మొలకంచుల కింద ఉందనుకోండి వెళ్ళేటప్పుడు కష్టం ఆ కత్తితోటి ఆ కంచెలు గించిలు నరుకుని దారి చేసుకుని వెళ్ళాలి ఇప్పుడు సిమెంట్ రోడ్ వేసావు కదా పార్టీలు మారడానికి సిమెంట్ రోడ్డు ఎక్కడికి వేశారు ఇంతమంది వారు మగమాటం ఉండేది చీకట్లో వెళ్ళి జాయిగా మాట్లాడుకుని జాయిన్ అయిపోయేవారు అసలు రెండు వేల నాలుగు ముందు ఈ గోల్ లేదు రాజశేఖర రెడ్డి లింక్ లింకెంత చేస్తానంటే అసలు ఇటువంటి దరిద్ర రాజకీయాలు రాజశేఖర రెడ్డి గారి వల్ల ప్రారంభమైనవి అంత ముందు రాజకీయం అంటే ఒక నీతి నిజాయితీ ఒక పద్ధతి డబ్బులు తినేసి అవినీతి పడి అయినా కానీ సిగ్గు షార్ట్గా చెంగి ఇలా కప్పుకొని డబ్బులు తీసుకునేవాడు లేకపోతే గోడ షార్ట్కి వెళ్ళి ఆ టేబుల్ కింద బాబు డబ్బులు లేదా మా ఆవిడకి ఇచ్చే పట్టుకెళ్ళి ఇంటికి అలా చెప్పుకుని కూరాలి ఇప్పుడు డైరెక్ట్గా జీవన చేయట్టు తీసుకుంటున్నారు కదా పబ్లిక్ అన్ని పబ్లిక్ వ్యాపారాలు లాగేసుకుంటున్నారు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు ప్రభుత్వాన్ని కూల్చేస్తాం పెట్టానండి అంటే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ రాబోతున్నాయి తెలంగాణలో ఆల్రెడీ అయిపోయినాయి ఇప్పుడు ఈ టాపిక్ వల్ల వాళ్ళు అంటే వాళ్ళు ఎలా అధికారంలోకి రావాలనేది చూసుకోవాలి కానీ ఆల్రెడీ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలని దాని గురించి మాట్లాడడం వల్ల వీళ్ళకి ఏం ఉపయోగం అంటారు ఏముండదండి కేసీఆర్ గారికి వాళ్ళకి సహకారం చేసినట్టుగా ఓదార్పు అనమాట వాళ్ళకి ఆ ఎమ్మెల్యే గట్ట మారిపోకుండా మంచి మాట చెప్పే బాగు బతిమాలకు ఉంటాడు రేపు ఎలక్షన్ అయిన తర్వాత ఇలాంటి మాటల వల్ల నష్టం ఏంటంటే లాభం లేకపోగా మీరు లాభం ఏంటని అడిగారు మీరు దీనివల్ల ఏమీ లాభం లేకపోగా దీనివల్ల ఏంటి చెప్పమంటారా రేపు ఒక టీడీపీ గవర్నమెంట్ వస్తుంది వీళ్ళందరినీ కుమ్మెత్త పట్టుకుని రోడ్లు ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు తిరిగిన రోడ్ల మీద రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఫలితాలు వెలువడుతున్నప్పుడు వీళ్ళు ఎట్టుపారిపోలో చూసుకోలేదు వాళ్ళకి షెల్టర్ తాత్కాలికంగా షెల్టర్ దొరుకుతుంది తెలంగాణలో స్టేట్ వేరు కదా వీళ్ళు మాట్లాడే మాటలు ఇక్కడ కూడా దొరకదు అన్నమాట అంటే ఇలా చేసారు స్టీఫెన్ రవీంద్ర అడ్డం పెట్టుకుని సైబరాబాద్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర ఉండి కూడా అతను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఇక్కడ కూడా అతను పరిపాలించాడు పోలీస్ రాజ్యం కృష్ణరాజు గారిని గట్రాపోయి అలా పట్టుకెళ్తారండి ఇంటర్ స్టేట్ పోలీస్ పర్మిషన్ ఉండాలి అదే ఇక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ పోలీసులు అనుమతి తీసుకోవాలి ఇవన్నీ చేయకుండా రాజ్యహింస పాల్పడ్డారు కదా ఇవాళ చేత కదా వీళ్ళే వాళ్ళు ఇంకా చాట్ని చేసి కొట్టేసి వీడియోలు తీసుకున్నారా వాళ్ళు ఎవరికన్నా కూర్చోబెట్టు పెట్టేస్తారు వాళ్ళు చాట్లు ఎక్కడ వీడియో తీసి చూసుకున్నారు వాళ్ళు వాళ్ళు చుట్టూ కూర్చుంటారు కొట్టేస్తున్నారు సార్ అయితే మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు అయితే రీసెంట్ గా అన్నారు కానీ ఇంతకు ముందు కేటీఆర్ గారు రెండు మూడు సార్లు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది తొందరలోనే మనం కేసీఆర్ గారిని సీఎం చేసుకుందాం లేదంటే రెండు మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోబోతోంది అంటే ఇవన్నీ ప్రజలకి సంకేతాలు ఇస్తున్నారు అంటే ఈ ఏమైనా కుట్ర వెనక ఏమైనా జరుగుతుందంటారా వీళ్ళందరూ కలిసి అంటే ఓన్లీ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదండి ఎలా ఉంటుంది పిల్లకోకులు ఏదో మాట్లాడారంటే ఒక అర్థం ఉంది కడియం శ్రీహరి గారు లాంటి చాలా సీనియర్ నాయకుడు నిబద్ధం నాకు చాలా ఇష్టమైన ఎందుకంటే ఆయన చాలా నిబద్ధత నాయకుడు చాలా నిజాయితీ గల నాయకుడు అని ఒక రకమైన ఆయనతో మంచి సాఫ్ట్ కార్నర్ ఉండేది ఆయన కూడా ఈ ప్రభుత్వాన్ని కూలిపోతే కూల్చేతామని మాట్లాడుతుంటే ప్రజాస్వామ్యం ఇది ఏంటిది అంటే ఎంతో కొంత నిజం లేదంటారా మీరు ఎలా కూల్చేస్తారు చేస్తారు ఇంతమంది మాట్లాడుతున్నప్పుడు వెనక్కి ఏదైనా జరుగుతుందేమో నిప్పులు పొగరాదంటారు కదా ఎంతో కొంత లేదంటారా మీకు ఇప్పుడు ఇంకో మాట చెప్పనా అలా చేస్తే చంద్రబాబు గారు అయితే తల నుంచి వెళ్ళిపోతారు లేదా ఇంకో తల నుంచి వెళ్ళిపోతారు రేవంత్ రెడ్డి ఇంటికెళ్ళి కొట్టేస్తాడు తనే కొట్టేస్తాడు వెళ్ళి రేవంత్ రెడ్డిని తట్టుకోగలరు వెళ్ళి సేమ్ టాపక్ ఉంటాడనుకున్నారే వాళ్ళు రవంత్ రెడ్డి కాదు అతను అతను రేవంత్ రెడ్డి అయితే ఆయన ఎటువంటి చర్యలు తీసుకో అంటే మనం ఆ మీడియా వాళ్ళు ఏమైనా అందరూ జడుచుకుంటారు రా టీవీ నేను డైరెక్ట్గా గోడే తొక్కేస్తాను అన్నాడు అన్నాడా తొక్కేస్తాడు అంతే ఎక్కువ మాడితే అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తారా మీకు ఆంధ్ర ఎలక్షన్ అయిన తర్వాత ఫలితాలు వెలువడతా ఉంటాయి శ్రీకాకుళం జిల్లా టెక్కలే పలాస ఇలాంటి నరసనపేట అని చెప్తారు టీడీపీ ఆధిక్యం లేకపోతే జనసేన ఆధిక్యం అని చెప్తారు శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా దాకా ఒక్క సీట్ కూడా వైసీపీకి రాదు అప్పుడు వాళ్ళని వదిలేస్తారు వెళ్ళి ఎందుకు వదిలేస్తారండి వీళ్ళు చేసిన అరాచకాలు తక్కువ ఉన్నాయా ఇంత దుర్మార్గ వ్యాపారాలు లాగేసుకున్న వాళ్ళు ఉంటారా వాళ్ళందరూ వెళ్ళేవ్వండి మీ పని అయిపోయింది మీరు వెళ్ళిపోండి మా వ్యాపారంలోకి ఇచ్చండి అడుగుతారు ఏమన్న కొడతారా సరే చాలా దారుణంగా ఉంటుందండి మీరు ఏదో అనుకుంటున్నారు మీరు అసలు అది పని అయిపోయింది వాళ్ళు టిక్కెట్లు తీసుకున్న బీఫారాలు తీసుకుని కూడా ఇంట్లో వెళ్ళిపోయి తలుపులు చేసుకుని ఫోన్ కట్టేస్తారు వాళ్ళు విజయసాయి రెడ్డిని పంపిస్తారు నువ్వు పెద్ద ఇక్కడ గొడవ చూసుకోకుండా అక్కడ ప్రభుత్వం కూలిచేస్తున్నావు అది కూలిపోతుందని చెప్తే మా ఇంట్లో వద్ద అంటారు మీరు నిలబడడం వైసీపీ అంటే తిడుతున్నారు అందరూనే కొట్టిలా ఉన్నారని చెప్తారు అయితే మనం చూసుకున్నట్లయితే బీజేపీ మీద విధేయత చూపించడానికి ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇలాంటి విమర్శలు చేయడం జరిగిందని ఒక టాక్ వినిపిస్తుంది మనకి అంటే దానికోసమే అంటారు మరి మాకు కూడా ఒక టాక్ వినపడుతుంది బీజేపీకి రాముడు వర్కౌట్ అవ్వలేదు బాలరాముడు కదా పెద్దడు అయిందే అందాక మీరు ఇంటికి వెళ్ళాలని అంటున్నారు రాముడు అందరికీ అందరికి అందరికీ ఆరా దేవుడిని మాధవుడిని ఆరాధించాలి మానవుడిని ఆదుకోవాలి మానవుడికి సేవ చేయాలి మాధవుణ్ణి ఆరాధించాలి మన హిందూ మతం యొక్క గొప్పతనం అది హిందూ మతం అనేటువంటి ఒక జీవన విధానం మానవ సేవయే మాధవ సేవ అని చేత ఈసారికి మానవ సేవ చేద్దాం అనుకుంటున్నారు నార్తలు కూడా బాలరాముడు కూడా కొంచెం పెద్దడు అయిందర్త మన దేవుడికి జై శ్రీరామ్ అందాం అందాక మోడీకి చాలా చాలా ఛాన్స్ ఇచ్చేసి ఈసారి ఇంట్లో కూర్చోబెడదాం అనుకుంటున్నారు ఎందుకంటే అతను ఇవ్వాల్సిన వేషాలు చాలా ఉన్నాయి అర్థమైందండి ఏంటంటే చేత వీళ్ళు వావర్ యాక్షన్ ఎంత చేసినా వాళ్ళు సీన్ అయిపోయింది మొత్తానికి ఇటువంటి వ్యాఖ్యల వల్ల అయితే ఎటువంటి మార్పు ఉండదు అని మీరు అంటున్నారు కానీ ప్రజలు ఎటు ఎందుకు కొడతారండి వాళ్ళని రేపు నుంచి వాళ్ళు ఎందుకు కొనుక్కుంటారు వాళ్ళు అండి రేవంత్ రెడ్డి ఎలా టోళ్ళని ఎదుర్కొని వచ్చాడు అది చూసిన తర్వాత నోరు మూసుకుంటా ఉండాలని బుద్ధి లేదు వాళ్ళకి అది ఎలా టోళ్ళని ఎదుర్కొని వచ్చాడు అసలు వాళ్ళ పార్టీలోనే మొలకంపలు కదా వాళ్ళకి మొసలు వాళ్ళు అతను ముందుకెళ్తారు వాళ్ళు కరిచేస్తారు కదా వాళ్ళు అటుకున్న టోళ్ళని వచ్చిన వాటి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి వెళ్ళి సార్ మొత్తానికి అయితే ఈ వ్యాఖ్యలు అయితే దుమారం అయితే లేపుతున్నాయి కానీ రేవంత్ రెడ్డి గారు ఎలాంటి రియాక్షన్ ఇస్తారు ఏం జరగబోతుంది అనేది మనం చూద్దాం సార్ థ్యాంక్ యూ